నీరా కొంచెం చురుకైన యూకేజీ చదువుతున్న అమ్మాయి. నీరాను వాళ్ళమ్మ ప్రతిరోజూ స్కూల్లో దింపడం, మళ్లీ తీసుకురావడం చేస్తుండేది. వాళ్ళమ్మ రావడం ట్రాఫిక్ వలన కానీ ఇంకా ఏదైనా పని వలన లేటైతే నీరా స్కూల్ బయట అమ్మ కోసం ఎదురు చూడటం తన వంతయ్యేది. ఒకరోజు వాళ్ళమ్మ కోసం ఎదురు చూస్తుంటే ఒక వ్యక్తి వచ్చి, మీ అమ్మ కోసం ఎదురు చూస్తున్నావా అని అడిగాడు. అవును అంది నీరా. మీ అమ్మకు రావడం వీలులేక ఈరోజు నిన్ను తీసుకుని రమ్మని నన్ను పంపించింది. నేను మీ అమ్మతో కలిసి ఒకే ఆఫీసులో పనిచేస్తాను. ఇంటికి వెళదామన్నాడు వచ్చిన వ్యక్తి నీరాతో. వెంటనే దొంగ దొంగ అంటూ నీరా అరవడంతో అందరూ వచ్చి వాణ్ణి పట్టుకున్నారు. నీరాను తీసుకెళదామని వచ్చిన వ్యక్తి, వదలండయ్యా, నేను దొంగను కాదు, చిన్నపిల్లేదో తెలియకరిస్తే నన్ను పట్టుకున్నారు అంటూ అందరిమీద అరవడం మొదలుపెట్టాడు. అంతలో నీరా అమ్మ కూడా వచ్చింది. ఇతనెవరో మీకు తెలుసా అని అడిగారు అక్కడున్న వాళ్లంతా. తెలియదు అంటూ జవాబిచ్చింది నీరా అమ్మగారు. ఇంకేముంది, వచ్చింది కిడ్నాపర్ అని కన్ఫర్మ్ చేసుకుని చితకబాది పోలీసులకు అప్పజెప్పారు. మీకో సందేహం రావాలి కదా ఇక్కడ, నీరా వచ్చింది దొంగ అని ఎలా కన్ఫర్మ్ చేసింది? అంతేనా? ఇదే సందేహం అక్కడున్న పోలీస్కి వచ్చింది. నీరాను అడిగితే, మా అమ్మ జాబ్ చేయదు, she a house wife. వచ్చినవాడేమో మీ అమ్మతో పాటు నేను కూడా కలిసి పనిచేస్తానన్నాడు. అప్పుడు నాకు డౌట్ వచ్చి దొంగ దొంగ అని అరిచాను అని చెప్పింది. నీరా మాటలు విన్నాక అందరూ నీరాను చాలా అభినందించారు ఆమె సమయస్ఫూర్తికి. పోలీస్ ఇంటరాగేషన్లో కిడ్నాపర్ ఏమి చెప్పాడంటే, ఈ ముంబై మహానగరంలో పేరెంట్స్ ఇద్దరూ జాబ్ చేస్తుంటారు కదా, అందుకే పాపకి అలా చెప్పాను సార్ అన్నాడు. అది కాస్త రివర్స్ అయి వాడు జైలుకి, నీరా క్షేమంగా ప్రశంసలతో ఇంటికి వెళ్లారు. పిల్లలు, మీరు కూడా సమయాను సందర్భంగా మీ బుర్రను వాడి ఇలాంటి వాళ్ల నుండి కాపాడుకోండి.